హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో వాస్తు ప్రకారంగా ఫ్లోర్ ట్రాప్ అనేది ఎక్కడ సెట్ చేయాలి అనే అంశం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. సో మీకు చూపిస్తాను కదా, ఈ బిల్డింగ్ వచ్చి మనం చేసే వరకు ఈ వీడియో సంబంధించింది నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అని వీడియో ఉంది. అలాగే మ్యాన్ హోల్స్ ఛాంబర్స్ లేకుండా only out side ground plumbing ఎలా అనేది వీడియో కూడా చేశాను అనమాట. మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇప్పుడు ఈ పసుపు కలర్ గేట్ అయితే కనబడుతుంది కదా, ఇది మన వానకర్ సందు అనమాట. ఈ సందులోనే మనం ఫ్లోర్ ట్రాప్ సెట్ చేయాలి. వాస్తు ప్రకారంగా ఎలా సెట్ చేయాలని ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. కొత్తగా పని నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఇదైతే మనకి వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అనమాట, ఇది వాండగర్ది. సో ఇంతవరకు రెండు బిల్డింగ్ కలిపి ఒకటే సందు ఉండేది. సో మీరు కనబడుతున్నాయి కదా, పరంజా చేస్తున్నది మన వాండగర్ బిల్డింగు, పక్కన ఉన్న బిల్డింగు రెండు కలిపి ఒకే సందులో ఉండేవి అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తారంటే వేరే వేరేగా వాళ్ళు వే అనేది ఏర్పాటు చేసుకున్నారు. విడదీసుకున్నారు, రోడ్డుకి డైరెక్ట్గా రూట్ అనేది పెట్టుకున్నారు అనమాట. ఇంతవరకు రెండు నార్త్ ఫేసింగ్ టైప్లో ఉండే, ఇప్పుడు ఏంటంటే వెస్ట్ ఫేసింగ్ టైప్లో చేసుకున్నారు వాళ్ళు. సో ఇక్కడ మనం ఏం చేసామంటే ఈశాన్య మూల ఇంతవరకు నాన్ ట్రాప్ ఉండేది అనమాట. ఇప్పుడు కూడా నాన్ ట్రాప్ పెట్టాం.
పీ డ్రాప్ అయి ఉంటే బాగుండేది.
సో ఈ చాంబర్ వచ్చి మనకి చాలా దూరంగా ఉంది, అంటే రెయిన్ వాటర్ దగ్గర ఉంది డైరెక్ట్గా. దీన్ని మనకి కొట్టడానికి పీ ట్రాప్ కింద మార్ద్దామని ఆలోచన చేసాం, కానీ కుదరలేదు. టైల్స్ ఉన్నది చూసారు, కనబడుతుంది కదా, ఈ టైల్స్ అవతల రెయిన్ వాటర్ దగ్గర చెప్పుల కింద చూసారు కదా, పిల్లలు కనబడుతుంది, అది చాంబరు. దానివల్ల మనకి కుదరలేదు. ఇప్పుడు ఏం చేసాం, ఈ సందు వచ్చి 60 అడుగులు 70 అడుగుల దాకా ఉందన్నమాట. సో ఇంకా మధ్యలో ఇంకా రెండు చాంబర్లు ఉన్నాయి. ఆ రెండు చాంబర్ల దగ్గర మనం పీ ట్రాప్ అయితే సెట్ చేసాం. సో చూసారు కదా, ఇక్కడ మనకి 4 అడుగులు అనేది వీళ్ళు పెంచుకున్నారనమాట ఉత్తరం వైపుకి. వీళ్ళ పక్క స్థలం కూడా వీళ్ళదే అవ్వడం వలన 4 అడుగులు పెంచుకొని పక్కింటి వాళ్ళు, ఈ ఇంటి వాండగారి ఇంటి వాళ్ళు కూడా వేరే వేరేగా దారి సెట్ చేసుకున్నారు, ఎవరికైనా సంబంధం లేకుండా. సో ఇప్పుడైతే మీకు చూపిస్తాను ఈ చాంబర్లో ఫ్లోర్ ట్రాప్ సెట్టింగ్ అనేది వాస్తు ప్రకారం ఎప్పుడు కూడా టైల్స్ ఎలా లాగుతారంటే తూర్పుకి వాల్చి ఈశాన్యం గుండా నీళ్ళు ప్రవహించేలాగా వాస్తు ప్రకారంగా మనకి సిమెంట్ ఫ్లోరింగే కావచ్చు, టైల్స్ ఫ్లోరింగే కావచ్చు. సో వాళ్ళు ఫ్లోరింగ్ అనేది అలా లాగుతారనమాట. ఆ ఫ్లోర్ ట్రాప్లో మనం ఆ ఫ్లోలోనే ఈ ఫ్లోర్ ట్రాప్ అనేది ఖచ్చితంగా సెట్ చేయాలి. అప్పుడు మనకి వాటంలో కలిసిపోయి ఎక్కడక్కడ నీళ్ళు దిగిపోయి మ్యాన్ హోల్లోకి అంటే చాంబర్లోకి దిగిపోతూ ఉంటాము నీళ్లు స్పీడ్. ఎప్పుడైనా పెద్ద వర్షం వచ్చినప్పుడు పీ ట్రాప్ సెట్ చేయడం బెస్ట్ అండి. పీ ట్రాప్ సెట్ చేయడం వల్ల పెద్ద వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు స్పీడ్గా అబ్జర్వ్ చేసుకొని మ్యాన్ హోల్లోకి పంప్ చేస్తారనమాట. లేదంటే అక్కడ ఫ్లోర్ మీద వరదలాగా స్టాక్ ఉండిపోయి మనకు అక్కడే చెరువులాగా తయారయ్యే అవకాశం ఉంది. సో ఎప్పుడు కూడా గ్రౌండ్ వర్క్లో శాండ్ వర్క్ చేసినప్పుడు వాస్తు ప్రకారంగా ఇప్పుడు ఫ్లోరింగ్ మీకు ఎలాగైతే చెప్పానో తూర్పు ఈశాన్యంకి ఏ ఫేసింగ్ అయినా కానీ వాస్తు ఫ్లోరింగ్ అనేది ఎలాగే చేస్తారు. మనకు తూర్పు ఈశాన్యం గుండా దాంట్లోనే ఆ ఫ్లోలోనే మనం ఫ్లోర్ ట్రాప్ అనేది సెట్ చేయాలి. సో ఇక్కడ కూడా మనకి చాంబర్ అయితే ఉండడం జరిగింది బకెట్ కింద. ఇక్కడ కూడా మనం పీ ట్రాప్ పెట్టాం. సో ఇప్పుడు ఇలా రెండు పీ ట్రాప్లు పెట్టాం ఎక్స్ట్రా. మూల ఫ్లోర్ ట్రాప్ అంటే మామూలుగా నాన్ ట్రాప్ అయితే ఉంది, దాన్ని ఇంకా ఒత్తిడి పడకుండా మనం ఇక్కడ పీ ట్రాప్లు అయితే సెట్ చేసాం అనమాట. సో ఫ్రెండ్స్ మీకు చెప్పాను కదా పడమ ఫేసింగ్ అనమాట, వాయుమూలకి వెళ్ళింది లైన్ అంతా కూడా. సో ఇలాగే మనం వాస్తు ప్రకారంగా ఫ్లోర్ ట్రాప్ ఎలా సెట్ చేయాలి అన్నప్పుడు ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఓనర్స్ అనేవాళ్ళు ఇప్పుడు వాస్తు ప్రకారంగా కావాలి అంటున్నారు కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో చూసి మీకు ఎప్పుడైనా మీరు వర్క్లో ఏమైనా డౌట్ ఉంటే దీన్ని చూసుకొని మీరు చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియోకి వెళ్దాం. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియోకి వెళ్దాం.